ఐశ్వర్యంలో కేవలం మత్తు ఉంది, కానీ ఆముష్మిక జీవనంలో అంతులేని తృప్తి ఉంది. తండ్రిది దోచుకున్న వైభవం, కొడుకుది తనకు తానుగా సంపాదించుకున్న ఆధ్యాత్మిక సంపద. రెంటికి పొంతనాలేదు, ప్రయత్నించినా దొరకదు. బురదలోంచి వెలుగులోకి. మొదట తండ్రి గురించి. ఆయనది పెద్ద సామ్రాజ్యం. చాలా దేశాలలో ఆయనకు ప్యాలెస్లు ఉన్నాయి. ప్రతి ప్యాలెస్ పేరు వైట్ హౌస్. ముగ్గురు ఆడపిల్లలు పుట్టాక pakistan లో మోయిన్ ప్యాలెస్ నిర్మించారు. దాని చుట్టూ అనునిత్యం పహారా కాసే తుపాకీ వీరులు. ఆ ప్యాలెస్ గదుల్లో స్వరోస్కి క్రిస్టల్ చాండ్లియర్స్, ఒక చిన్న జలపాతం, ఎప్పుడు పడితే అప్పుడు ఉష్ణోగ్రతని నిర్ణయించగా స్విమ్మింగ్ పూల్, ఒక టెన్నిస్ కోర్టు, ఒక బిలియర్డ్స్ కోర్టు, ఉదయం జాగింగ్ చేయడానికి ప్రత్యేకమైన ట్రాకు ఉన్నాయి. ఆయన స్పెషల్ అతిథులు మొయిన్ ప్యాలెస్లోనే ఉంటారు. మరి కాస్త మామూలు అతిథులు పక్కనే ఉన్న బంగళాలో ఉంటారు. ఆయనది ఒక మహా చక్రవర్తి జీవితం. ఆయన సూట్లు లండన్ సవైల్ రోలో తయారవుతాయి. ఆయనకు ఖరీదైన గడియారాలు సేకరించడం సరదా. ఆయన ఎప్పుడూ ప్యాటెక్ ఫిలిప్ రిస్ట్ వాచ్లనే వాడుతాడు. ఆ వాజీలు అరుదైన వజ్రాలతో పొదగబడినవి. ఖరీదు లక్షల్లో ఉంటుంది. నల్ల కళ్ళద్దాలు మాసేరాటి బ్రాండ్వి. ఆయన వజ్రాలు పొదిగిన పెన్నుతోనే సంతకాలు చేస్తాడు. ఆ పెన్ను ఖరీదు కనీసం 5 లక్షలు. ఆయనకు చాలా కార్లు ఉన్నాయి. కానీ బాంబులు పడినా చెక్కు చెదరని నల్లటి మెర్సిడీస్లోనే ప్రయాణము చేస్తారు. ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన రక్షణను చూసి pakistan రేంజర్ల కట్టుదిట్టాలు బహుశా pakistan అధ్యక్షుడి రక్షణ కవచాన్ని కూడా వెక్కిరిస్తున్నట్టు ఉంటాయి. అయితే ప్రపంచంలో ఉన్న ఐశ్వర్యమంతా ఇవ్వలేనిది ఒకటుంది, కంటి నిండా నిద్ర. నిద్ర దావూద్కి దూరం. పగలు ఏకాస్తో నిద్రపోయి రాత్రివేళల్లో తన ఆస్థానాన్ని నిర్వహిస్తారు. ఎందరో మంత్రులు, బ్యూరోక్రాట్సు, మహానుభావులు ఆయనతో ఇంటర్వ్యూకి తహతహలాడుతుంటారు. చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆయన వెయిటింగ్ గదిలో అల్లాడుతుంటారు ఆయన దర్శనానికి. ఇది దావూద్ ఇబ్రహీం అనే హంతకుడి జీవనశైలి. డీ కంపెనీ అధినేత, కుట్రదారుడు, హవాలా చక్రవర్తి, ఇవన్నీ ఆయన బయట ప్రపంచం ఆయనకు పెట్టిన పేర్లు. ప్రపంచంలో ఉన్న 10 మంది గొప్ప నేరస్తుల జాబితాలో ఆయనది 3వ స్థానం. ఆయన్ని పట్టుకున్న వారికి అమెరికా $250 లక్షల బహుమతిని ప్రకటించింది. దావూద్ ఇబ్రహీం ఒక నిజాయితీపరుడైన పోలీసు కానిస్టేబుల్ కొడుకు. మొదటి నుంచి నేర ప్రపంచంతో సంబంధాలున్న దావూద్ ఒకానొక దొమ్మీలో తన సోదరుడిని ఒక ముఠా దారుణంగా హత్య చేయగా వాళ్ళను వెంటాడి ఒంటి చేతి మీద వారిని అంతే దారుణంగా హత్య చేసి నేర ప్రపంచంలో వ్యక్తుల నరాల్లో వణుకు పుట్టించి రాత్రికి రాత్రి డాన్గా అవతరించాడు. ఇది డోంగ్రీ టు దుబాయ్ పుస్తకంలో హుస్సేన్ జైదీ కథనం. ప్రతి క్షణం హత్య, నేరం, పగ, తిరుగుబాటు, లొంగుబాటు, రివాల్వర్లు, తుపాకులు, దొమ్మిలతో సతమతమయ్యే జీవితం అతనిది. నిద్రకి అవకాశం లేని, ఆస్కారము లేని అశ్విన్ నాయక్, చోటా షకీల్, అబూ సలీం, చోటా రాజన్, అరుణ్ గావ్లీ వంటి పేర్లతో ప్రతిధ్వనించే పాలెస్ జీవితం అతనిది. ఈయనకి ఒక్కగానొక్క కొడుకు మొయిన్ నవాజ్ డి కార్స్కర్.
వయసు 31. ఇంత గొప్ప అనూహ్యమైన నేర సామ్రాజ్యానికి అతను ఒక్కడే వారసుడు. వైభవానికి ఆఖరి మెట్టుగా నిలిచిన ఈ ప్యాలెస్లో అతని జీవితం గడిచి ఉంటుంది. హత్యలు, గూడుపుఠానీలు, గూండాలు, అవధులు లేని ధనం, అధికారం మధ్య అతని జీవితం గడిచి ఉంటుంది. కానీ ఇదేమిటి? మెయిన్ నవాజ్కి తండ్రి జీవితం పట్ల ఏవగింపు కలిగింది. కొన్ని సంవత్సరాలుగా తండ్రి వైభవానికి దూరమయ్యాడు. అల్లా పిలుపుని గ్రహించి ఒక మసీదులో మౌల్వీగా, మత గురువుగా మారిపోయాడు. తండ్రి వైభవానికి దూరమై పవిత్ర ఖురాన్లో 6236 సూక్తులను కంఠస్థం చేసి మత గురువుగా మారిపోయాడు. తండ్రి నిర్మించిన ప్యాలెస్కి దూరంగా ఒక మసీదు పక్కన చిన్న ఇంట్లో ఉంటున్నాడట. ఈ పరిణామాన్ని జీర్ణించుకోలేక దావూద్ ఇబ్రహీం చాలా మనస్తాపానికి గురి అవుతున్నట్టు వార్త. ఆశ్చర్యం లేదు, అంతులేని సంపద, అనూహ్యమైన అవినీతి జీవితం ఏదో ఒకనాటికి వెకటు పుట్టిస్తుంది, ముఖం మొద్దుతుంది. ఐశ్వర్యంలో కేవలం మత్తు ఉంది, కానీ ఆముష్మిక జీవనంలో అంతులేని తృప్తి ఉంది. తండ్రిది దోచుకున్న వైభవం, కొడుకుది తనకు తానుగా సంపాదించుకున్న ఆధ్యాత్మిక సంపద. రెంటికి పొంతనా లేదు, ప్రయత్నించినా దొరకదు.
ఇట్లు BVS.